Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో విశ్వరూపం చూపిస్తున్న భూమి, మరి గగన్ పైన మరి అంతగా రెచ్చిపోతున్న భూమి, మరి గగన్ ముసిముసి నవ్వులు నవ్వుతూ భూమికి ఏం సమాధానం చెప్పాడు? అసలు భూమి కోపానికి కారణం ఏంటి? గగన్ ఎందుకు నవ్వుతున్నాడు? మరి తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ చేయండి. భూమి మరి నక్షత్రతో గగన్ పాజిటివ్గా పెళ్ళికి ఒప్పుకుంటున్నట్టు నటిస్తున్నది నిజం అనుకుంటున్న భూమికి మరి గగన్ మీద విరుచుకుపడుతుంటే గగన్ ఎలాంటి సమాధానం చెప్తాడు? ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ముందుగా రాబోతుంది. ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్దాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కృష్ణప్రసాదు చెర్రీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి నాన్న, ఏంటిది? మనం ఊడిగం చేస్తున్నామా? మన సొంతింట్లో ఉంటున్నామా? లేకపోతే మనకు అసలు ఇల్లే లేదా అని చెప్పి, ఏంట్రా అంత మాట అన్నావు? అవును నాన్న, నేను పుట్టక ముందు నుంచి నువ్వు ఇక్కడే ఉండి జాబ్ చేస్తున్నావు. అంత మాత్రానికి అక్కకి కట్నం ఇచ్చుకోలేనంత దారుణమైన స్థాయిలో ఉన్నాము మనం. ఆ అపూర్వ అత్తయ్య అన్నని మాట్లాడుంటే మీరెందుకు నాన్న పడుతున్నారు అని చెప్పేసి చెర్రీ ఎమోషనల్ అవుతాడు. అరే చెర్రీ, ఇప్పుడు ఏమన్నా లాభం లేదురా, ఆవిడ ఎప్పుడు అలాగే మాట్లాడుతుంది. నేను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి గొడ్డులాగా ఈ కంపెనీ కోసమే పనిచేశాను. ఆవిడకేం తెలుసు, గంధపు చెక్కకేం తెలుసు వాసన, గాడిదకేం తెలుసు గంధపు చెక్క వాసన అంటారే, అట్లా ఆవిడకి అడ్డదారిలో వచ్చి ఈ ఇంటికి కోడలైపోయింది. కాబట్టి వాళ్ళు మహారాణులు అయిపోవచ్చు, వాళ్ళ ఆస్తిపాస్తుల ముందు మనం పనివాళ్ళలా కనిపించవచ్చు. కానీ సిన్సియారిటీగా జీతం తీసుకుని పనిచేసే వ్యక్తిగా నేను చేస్తున్న నా జీతం ఏ రోజు తీసుకోలేదురా, ఆ లాభాల్లోనే కలిసిపోయాయి. నా కూతురు అందరూ సమానమే కదా అనుకున్నాను. కానీ ఆవిడ ఈరోజు అన్న మాట నా గుండెల్లో సూదిలా గుచ్చుకుంటుంది. అవును నాన్న, కొంచెం కూడా పిల్లల ముందు ఉన్నామని కూడా నీకు రెస్పెక్ట్ లేకుండా ఏం మాట్లాడుతుంది? అసలు ఆవిడ మనిషేనా? అరే నువ్వు అలా అనకు, ఎంతైనా నీకు అత్తయ్యా? ఎక్కడత్తయ్యా? అత్తయ్య అంటే వెక్కి వెక్కి ఏడ్చినట్టుంది. అసలు మన కోసం పట్టించుకునే ఆవిడ మనకు అత్తయ్య ఏంటి? అసలు ఇక్కడ ఎందుకుంటున్నాం మనం? బయటికి వెళ్ళిపోతే మంచిది కదా నాన్న అని చెప్పానంగానే, వద్దురా, మీ మామయ్య ఒంటరివాడైపోతాడు, ఆయనకి ఎవరూ లేని వాళ్ళు, కేవలం డబ్బు మనిషి, ఆవిడ డబ్బుని ప్రేమిస్తున్నంతగా మీ మావయ్యని ప్రేమించదు, ఆయన కోసం ఇక్కడ నేను ఉంటున్నాను అని చెప్పి అనగానే ఇంకా మీరా, ఏమండి నాకు ఇంతకాలం ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు తెలుసుకోలేకపోయాను, ఎప్పుడు మీ మీద చాడీలు చెప్తుంటే నమ్మేదాన్ని, నన్ను మన్నించండి, ఎలాగైనా ఇందూ జీవితాన్ని బాగు చేయండి, దానికి కట్నం ఇప్పించి దాని జీవితం బాగుంటే నాకు అదే చాలు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. చూడమ్మా, ఇందుకేం కాదు, ఇందుకి నేను వారం రోజులు టైం తీసుకున్నాను, నాన్న నేను ఏదో ఆలోచించి ఏదో ఒకటి చేస్తాంలే, నువ్వేం కంగారు పడకు, లోపలికి వెళ్ళు అని చెప్పేసి అంటాడు చెర్రీ. చెర్రీ నువ్వు చెప్తుంటే ధైర్యంగా ఉంటుంది, మళ్ళా దాన్ని ఎక్కడ వెళ్ళిపోమంటారో అదేం ప్రాణాల మీద తెచ్చుకుంటుందోనని భయంగా ఉందిరా అని చెప్పేసి అంటుంది. నేను చెప్పాను కదమ్మా, దానికి ఏ కష్టం రాకుండా నేను చూస్తాను కదా అని చెప్పేసి అంటాడు. ఇంకా సరేరా అని చెప్పేసి వెళ్ళిపోతుంది మీరా. ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాద్ అంటాడు, వారం రోజులు టైం తీసుకున్నానంట, నువ్వు ఎక్కడి నుంచి తీసుకొస్తావురా? నాకేం తెలుసు నాన్న, అక్కడ వాళ్ళు టైం తీసుకున్నాను, అప్పటికీ గగనన్నయ్య వచ్చి మాట్లాడతానన్నారు, నేను వద్దన్నాను, మళ్ళా తను మాట్లాడితే ఎలాంటి పరిస్థితి వస్తుందో తెలియదు కదా అని చెప్పి, సరేలేరా వారం రోజులు టైం ఉంది కదా, ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా అపూర్వ కుర్చీలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. కట్నం కావాలంట కట్నం, అయినా అసలు తేరగా ఈ కుటుంబం పడి తింటున్నారు. ఇంకా అప్పుడే గోరింటాకు పిన్ని వచ్చి, ఏంటమ్మాయి ఏంటి గొడవ ఇందాక అనగానే, చూడు పిన్ని, నక్షత్ర ఇందు ఒకటంట, అసలు మాట్లాడడానికైనా అర్థం ఉందా, ఈ ఇంటికి మహారాణి నా కూతురు అని చెప్పి అంటుంటే నక్షత్ర పరిగెత్తుకుంటూ వచ్చి, మమ్మీ ఇంకా నాకు ఆగే పరిస్థితి లేదు, బావతో నా పెళ్ళి నిశ్చయించు, ఇంకా ఇప్పుడు కనుక పెళ్ళికి నువ్వు ఒప్పుకోకపోతే ఈ సంవత్సరం అంతా మళ్ళీ పెళ్లి ముహూర్తాలు లేవంట, ఎలాగోలా చేసి బావతో నా పెళ్ళి ఒప్పిస్తానని చెప్పన్నావు, కానీ అసలు ఆ విధంగా అసలు నువ్వు అడగనే అడగటం లేదు, ఏదన్నా చేసే ముందు నా పెళ్ళి ఫిక్స్ చేయి మమ్మీ అని చెప్పి అనగానే, ఏంటి నాకు ఈ టార్చరు, ఇంట్లో టార్చరు వీధిలో టార్చరు, తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి అంటుంది అపూర్వ. ఏంటి గోరింటాకు ఎప్పుడు మా అమ్మ దగ్గర కూర్చుంటావు, నా కోసం కొంచెం చెప్పొచ్చు కదా, బావని నేను ఇష్టపడుతున్నాను కదా, ఏదో ఒకటి చేసి సంబంధం ఖాయం చేయమని చెప్పాలి కదా అనగానే, అమ్మా మీ తల్లి కూతుళ్ళ మధ్యలోకి నేను రాను, రాదలుచుకోలేదు కూడాను, ఏదన్నా ఉంటే మీ ఇద్దరు మాట్లాడుకోండి, వెళ్ళిపోతాను అని చెప్పి నించుంటుంది. పిన్ని నువ్వెందుకు ఉండు, దాని అదేదో చిన్నపిల్ల ఏదో అంటూ ఉంటుంది, దాని అన్నీ పట్టించుకుంటామా ఏంటి అంటే, ఏంటి మమ్మీ బావతో నా పెళ్ళి నీకు ఇష్టం లేదా? నాకు ఇష్టమైన వాడికి ఇష్టం ఉండాలి కదే, వాడు ఎప్పుడు అడిగినా కానీ వాడి సమాధానం వింటే నాకు చెవులు రింగ్ రింగ్ మన మోగుతున్నాయి, నువ్వేమో వాడితో పెళ్ళి పెళ్ళి అంటావు, మీ డాడీకి తెలిస్తే ఒకేసారి వచ్చి షూట్ చేసి పడేస్తారు. ఇన్ని కష్టాల మీద వాడితో పెళ్ళి అవసరమా నీకు నక్షత్ర అని చెప్పి అంటుంది. అదేంటి మమ్మీ, నాకు బావే కావాలి, బావని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను అని చెప్పేసి సీరియస్గా వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే జ్యూస్ తీసుకొచ్చి, బేబీ బేబీ నా మాట విను బేబీ, కొంచెం టైం ఇవ్వు బేబీ అనగానే, ఏం లేదు ఇవాళే మనం ఇప్పుడు ఆఫీస్కి వెళ్తున్నాం అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి ఇంకా అపూర్వ ఒప్పుకుంటుంది. ఇంక ఇదిలా ఉండగా ఆఫీస్లో భూమి మరి ముందు రోజు మీటింగ్లో మాట్లాడిన దానికి గగన్ ఇంప్రెస్ అవుతాడు కదా, క్లాప్స్ కొడతాడు. ఇంకా అందుకని భూమిని పిలుస్తాడు. ఇంకా రాగానే భూమి, ఏంటి నిన్న అలా ఊగిపోయారు అని చెప్పి అంటుంది. ఎలా ఊగిపోయాను? అదే ఆ మేనేజర్ గారిని లెఫ్ట్ అండ్ రైట్ పీకారు కదా, ఆయన పాపం నా జుట్టు మీద ఏదో ఉందని తీయబోయారు, అంత మాత్రానికే కొట్టేస్తారా అని చెప్పి అనగానే, అయినా మీరు ఇంకా మీరు మనసులో ఏముందో నాకు తెలీదు అని చెప్పేసి అంటుంది. చూడు భూమి, నా అనుకున్న వాళ్ళ మీద ఎవరన్నా అలా చేస్తే నాకు అస్సలు నచ్చదు. అందుకే స్పాట్లో ఆ మేనేజర్ని తీసేయాలనుకున్నాను, కానీ వాళ్ళ ఫ్యామిలీ ఒంటరిది అయిపోతుందని జాబ్లో ఉంచాను. నీ హెయిర్ మీద ఏదైనా ఉంటే చెప్పాలి, నీకు చెప్పకుండా ఇలా మాయ చేస్తున్నట్టు చేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకోవాలా, అది నిన్ను అని చెప్పేసి అంటాడు. అంటే నన్నంటే అని చెప్పేసి అంటుంది. ఇంక సైలెంట్ అయిపోతాడు గగన్. సరే సరే ఆ టాపిక్ ఎందుకు, ఇంతకీ మనం ప్రాజెక్ట్ రిపోర్టు విషయానికి వద్దాం అని చెప్పేసి అంటాడు. సరే సార్ చెప్పండి అనగానే, భూమి నిన్న నువ్వు మీటింగ్లో మాట్లాడావు కదా, వాళ్ళందరూ చాలా ఇంప్రెస్ అయ్యారు. నిజంగా కంపెనీకి నీలాంటి పిఏ దొరకటం కంపెనీ అదృష్టం అంటున్నారు. ఏంటి నీ టాలెంట్ ఏంటి అని చెప్పానంగానే, ఏమో అందరూ పొగుడుతారు కానీ మీరు మాత్రం ఏం పొగడరు, అలా చూస్తూ ఉంటారు అంతే. ఏం కావాలి నీకు, క్లాప్స్ కొట్టాను కదా అని చెప్పి అనగానే, ఉట్టి క్లాప్సే కొట్టారు, కనీసం వాళ్ళందరూ కొట్టిన తర్వాత కొట్టారు. చూడు భూమి, టాలెంట్ అనేది ఎప్పుడు ఎవరు సొంతం కాదు, ఎవరిలో ఉన్నా కూడా మనం వెలికి తీయాలి. అలా నువ్వు చెప్తూ ఉంటే ఆ కొండల విషయం, ఆ ప్రాజెక్ట్ విషయం చెప్తుంటే నిజంగా నీకు ఇంత బాగా ఎలా తెలుసా? బాగా ఎంబీఏలు చేసిన వాళ్ళకు కూడా అంత నాలెడ్జ్ ఉండదు, కానీ నువ్వు చెప్పే ప్రతి టాపిక్ మీద చూస్తూ ఉంటే చాలా బ్రిలియంట్గా ఎక్స్పీరియన్స్డ్గా చెప్పావు. Very good. నేను నీకు జాబ్ ఇచ్చినప్పుడు చాలా ఫీల్ అయ్యాను, తనకి క్వాలిఫికేషన్ లేదు, ఎక్స్పీరియన్స్ లేదు, ఎలా కావాలనే జాబ్ ఇచ్చి నేను అందరితో మాట పడాలా అనుకున్నాను, కానీ అందరి ముందు తలెత్తుకునేలాగా నిన్న మాట్లాడి నీ క్రెడిట్ అంతా వాళ్ళకి చూపించావు. Thank you very much Bhoomi అని చెప్పి అనగానే, Thank you sir, thank you అనగానే ఇప్పుడు నాకు నీ మీద నమ్మకం వచ్చింది, వర్క్లో నీకేదైనా ఇస్తే చేస్తావని చెప్పి ఓకే అని చెప్పేసి అంటాడు. ఇంకా అమ్మయ్యా తలతిక్క నన్ను బాగానే అర్థం చేసుకుంటున్నాడు, పోనీలే ఇలా ఫేవర్గా ఉంటే చాలు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా సరే సార్ నేను ఇంకా నా క్యాబిన్కి వెళ్తానని చెప్పి వెళ్తుంది భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా మరి నక్షత్ర గోల భరించలేక అపూర్వ సరే గగన్ ఆఫీస్కి వెళ్దామని చెప్పి ఇంకా బయలుదేరతారు. ఇంకా ఆఫీస్లో గగన్ సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. భూమి తన సీట్లో కూర్చుంటుంది. ఇంకా అపూర్వ నక్షత్ర రావడంతో ఒక్కసారిగా భూమి కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. అసలు వీళ్ళిద్దరు ఎందుకు వస్తున్నారు అది ఆఫీస్కి? నేనేమైనా ఇక్కడ ఉన్నానని వస్తున్నారా, లేదంటే గగన్ గారితో మాట్లాడడానికి వస్తున్నారా? రాని వచ్చాక తెలుస్తుంది కదా, వీళ్ళిద్దరికి మాత్రం నేను కనపడకూడదు అని చెప్పేసి డోర్ పక్కకి వెళ్ళి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో అపూర్వ నెమ్మదిగా గగన్ క్యాబిన్లోకి వెళ్తుంది. గగన్ ఒక్కసారిగా అపూర్వను చూసి షాక్ అవుతాడు. అపూర్వ నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అడగంగానే కూర్చోమనకుండా మర్యాద లేకుండా అదేంట్రా అలా అంటావు అని చెప్పి అనగానే ఓహో కూర్చో అని చెప్పేసి అంటాడు. ఇంకా కూర్చుని ఏం చేయమంటావు, నా పరిస్థితి ఇలా వచ్చింది, నా శత్రువు ఆఫీస్కి రావాల్సి వచ్చింది. శత్రువు ఆఫీస్కి రావటం అనేది మీరు చేసుకున్నది, నేను రమ్మని పిలవక ముందే వచ్చారు కాబట్టి నేనేం మాట్లాడాలన్నా నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటాడు. ఏం అర్థం అవ్వాలి, నా కూతురు నిన్నే పెళ్లి చేసుకుంటానని నా తల మీద ఎక్కి కూర్చుంటుంది, వద్దు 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 అంటున్నా నువ్వే కావాలి నువ్వే కావాలి అంటుంది. నువ్వేమో మరి అసలు నక్షత్ర అంటేనే నీకు ఇష్టం లేదని చెప్తున్నావు, నా కూతుర్ని నువ్వు పెళ్లి చేసుకుంటావా అని చెప్పి అడగడమని చెప్పి వచ్చాను అని చెప్పేసి అంటుంది. అవునా, నక్షత్రాన్ని నేను పెళ్లి చేసుకోవాలా? అయినా తనకేమొచ్చు, తనకి వంట వచ్చా, వార్పొచ్చా, మా అమ్మని బాగా చూసుకోవటం వచ్చా, మా పూర్ణిని చూసుకోవటం వచ్చా? ఏమీ రావు. అందుకని నేను మీ కూతుర్ని పెళ్లి చేసుకోను అని చెప్పి చెప్తాననుకున్నారా? పప్పులో కాలేసినట్టే, నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా పై ప్రాణాలు మరి అపూర్వకి పైనే పోయినట్టు అవుతుంది. ఏంట్రా నువ్వు అన్నది నిజమేనా? నువ్వు మాట్లాడేది నిజమేనా? కొంపతీసి నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా అని చెప్పి అంటుంది. ఏ డౌటా అని చెప్పేసి అనగానే ఇంకా భూమి ఆ చాటుగా గమనిస్తూ ఉంటుంది అపూర్వని ఇంకా గగన్ని. అమ్మో ఇదేంటి, పెళ్లి చేసుకోను అన్న వ్యక్తి చేసుకుంటానని చెప్తున్నాడు.
అసలు అంతగా అలా ఎలా ఒప్పేసుకుంటారు అని చెప్పేసి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంకా గగన్ ఆ మాట అనేసరికి అపూర్వ ఏం చేయలేకపోతుంది. నీకు దండం పెడతానురా, నీకు ఇష్టం లేదని చెప్పొచ్చు కదా అని చెప్పి అనగానే, చచా అలా ఎలా చెప్తాను, నన్ను చాలా ఎక్కువగా ప్రేమిస్తుంది నక్షత్ర, ప్రేమించే వాళ్ళని ప్రేమించమని చెప్పి చెప్తారు. అది కూడా మా అమ్మ ఎవరిని చెప్తే వాళ్ళని చేసుకుంటాను, అమ్మకు నచ్చాలి ఫస్ట్. అలాగే నక్షత్ర కూడా అమ్మ దగ్గరికి వెళ్తే అమ్మ కూడా నన్ను నక్షత్రాన్ని పెళ్లి చేసుకోవచ్చు కదా అని అడిగింది, అందుకే ఒప్పుకున్నాను అని చెప్పి అనగానే, ఏంటి శారద నిన్ను అడిగిందా నక్షత్రాన్ని పెళ్లి చేసుకోమని అని చెప్పి షాక్ అయిపోతుంది అపూర్వ. ఇంకా విండోలో నుంచి చూస్తూ నక్షత్ర చాలా తెగ సంబరపడిపోతూ ఉంటుంది. మరి గగన్ నోటమ్మట తనని పెళ్లి చేసుకుంటానన్న మాట రావడంతో మరి అందుకే అంత ఆనందంతో ఎగిరి ఎగిరి గంతులేస్తూ ఉంటుంది. ఇంకా భూమి మాత్రం గగన్ తీసుకున్న నిర్ణయానికి ఒక్కసారిగా దిగులు పడిపోతుంది. ఇంకా అలా ఉండగా అపూర్వ ఆఖరిసారి అడుగుతున్నానురా, నాకు అస్సలు ఇష్టం లేదు, ఏదో నా కూతురు కోసం అని చెప్పి వచ్చాను, నువ్వు కూడా ఇష్టం లేదని చెప్పేస్తే దానికి నేను వేరే సంబంధం చూసి చేసుకుంటాను, నీకు దండం పెడతానురా అని చెప్పేసి బతిమలాడుతూ ఉంటుంది. చూడు అపూర్వ, ఇప్పుడు నువ్వు ఏం చెప్పినా నేను వినే పరిస్థితిలో లేను. కేవలం నక్షత్రాన్ని నాకు ఇచ్చి చేయాలనుకుంటే చెయ్యి, లేదంటే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అనగానే ఇంకా అపూర్వ కోపంగా అక్కడి నుంచి లేచి బయటకు వస్తుంది. ఇంకా వెంటనే మరి అక్కడ నక్షత్ర క్యాబిన్లోకి వెళ్ళిపోయి, బావా కంగ్రాట్స్ బావా, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు బావా నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకుంటావని. ఏ ఎందుకు అని చెప్పేసి అంటాడు. అంటే నువ్వు ఎప్పుడు చూసినా నా వంక కొరకొరగా చూస్తూ ఉంటే నువ్వు ఎవరినో ఇష్టపడుతున్నావని నాకు అనిపించింది, కానీ ఇప్పుడు నా ఎస్టిమేషన్ రాంగ్ ఏమోనని అనిపిస్తుంది. నువ్వు ఎవరిని ప్రేమించట్లేదని తెలిసింది, అందుకే నాతో పెళ్ళి ఒప్పుకున్నావని కూడా అర్థమైంది. Thank you very much బావా అని చెప్పేసి ఇంకా కిస్ చేస్తుంది గగన్కి. ఇంకా గగన్ ఇదంతా భూమి మొత్తం తిరుగుతూ పసిగడుతుందన్న విషయం గమనిస్తాడు. ఇంకా భూమిని కావాలని రెచ్చగొట్టడానికి గగన్ తన చేతికి అంటుకున్న ఆ కిస్ని చేత్తో తడుముకుంటూ చాలా ఓవర్గా ఫీల్ అయిపోతూ మరి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నట్టు నటిస్తూ ఉంటాడు. ఇంకా చూసిన భూమికి ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది. ఇప్పుడు కనుక నేను ఆలస్యం చేస్తే ఈ నక్షత్ర గగన్ని గద్దలాగా తన్నుకుని వెళ్ళిపోతుంది, అప్పుడు నేను ఎటుకి కాకుండా అయిపోతాను. అసలు గగన్ గారు ఎలా ఒప్పుకుంటారు, అసలు నక్షత్ర కోసం ఏం తెలుసని ఆయనకి అని చెప్పేసి ఇంకా తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా నక్షత్ర అలా కిస్ చేసి thank you బావా, thank you, నువ్వు పెళ్ళికి ఒప్పుకుంటావని అసలు ఊహించలేదు, ఒప్పుకున్నందుకు చాలా thanks అని చెప్పేసి అన్న మాటలు గుర్తుకొస్తూ ఉంటాయి భూమికి. ఏంటిది ఇంతగా బావా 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 అని చెప్పి మీద పడిపోతుంది. ఈయనేమో సిగ్గు లేకుండా అది ముద్దు పెడితే పెట్టించుకుని దానికోసం ఓ కలలు కంటున్నారు. ఈయనకి మామూలుగా లేదు, ముందు అపూర్వ వెళ్ళని ఈయన సంగతి తెలుస్తా అని చెప్పేసి అనుకుంటూ తన ప్లేస్లోకి వెళ్ళి కూర్చుంటుంది. ఇంక ఈ లోపల అపూర్వ నక్షత్ర వెళ్ళిపోతారు. ఇంకా భూమి చాలా కోపంతో గగన్ దగ్గరికి చాలా సీరియస్గా వస్తుంది. మే కమిన్ సార్ అనుకుంటూ, ఎస్ కమిన్ అని అనగానే మీతో కొంచెం మాట్లాడాలి. ఏం మాట్లాడాలి? అదే నక్షత్ర కోసం అని చెప్పానంగానే, నక్షత్రనా? నక్షత్ర వాళ్ళమ్మ ఇందాక వచ్చి పెళ్లి సంబంధం కోసం మాట్లాడి వెళ్ళారు కదా. అంతా విన్నాను. అసలు ఏంటండి మీరు కొంచెం కూడా ఆలోచించకుండా పెళ్లి చేసుకుంటానని చెప్తారేంటి? అసలు చెప్తారేంటి? అవును చెప్తాను, అది నా ఇష్టం. మధ్యలో నువ్వేంటి కలగ చేసుకుని నేను ఎవరిని పెళ్లి చేసుకోవాలో ఎవరు నాకు చేసుకోవడం కరెక్టో నువ్వే చెప్పేస్తావా? అవును నేనే చెప్తాను. అయినా నేనుండగా మీరు ఇంకొకరిని ఎలా పెళ్లి చేసుకుంటారు? ఏంటి భూమి అని చెప్పానంగానే ఇంకా నోరు జారిపోతుంది భూమి. అవును అవును నేనుండగా తన్నెలా పెళ్లి చేసుకుంటారు అని చెప్పేసి అన్న మాట గగన్కి ఒక్కసారిగా స్టాప్ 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 అని చెప్పి అంటాడు. స్టాప్ అని ఎంత కూల్గా చెప్తారు, ఆంటీ ఎవరిని చెప్తే వాళ్ళనే చేసుకుంటారా అని చెప్పి. అయినా ఆంటీకి నక్షత్ర అంటే అస్సలు ఇష్టం ఉండదు, అలా ఎలా చెప్తారు? చూడు భూమి, ఒకప్పుడు ఆంటీకి నక్షత్ర ఇష్టం లేదు, కానీ ఇప్పుడు నా కోసం చచ్చిపోవాలనుకుంది కదా, అంటే నన్ను ఎంతగా ప్రేమిస్తుందన్నది మీ ఆంటీ అర్థం చేసుకున్నారు. అందుకే ఇప్పటికి నాకు 4 సార్లు అడిగారు నక్షత్రతో పెళ్లి కోసం ఆలోచించరా ఆలోచించరానని. నేనే పోస్ట్ పోన్ చేస్తూ వచ్చాను. ఇవాళ మరి డైరెక్ట్గా అపూర్వ గారే అడుగుతున్నారు. ఇంకా అంత మంచి అమ్మాయిని ఎలా చేజార్చుకుంటాను చెప్పు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు కావాలని కోరుకున్నాను, నీకు I love you చెప్పాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాను, కానీ నువ్వు ఏ దేనికి ఒప్పుకోలేదు కదా. నీకు ఇష్టం లేనప్పుడు నక్షత్రాన్ని కూడా ఎందుకు చెడగొడతావు చెప్పు అని చెప్పేసి అంటాడు గగన్. అయ్యో మీకు అర్థం కావటం లేదా? ఏం అర్థం కావాలి? అదే ఇప్పుడు ఈ నక్షత్రాన్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. అదే ఎందుకు ఇష్టం లేదు అని చెప్పేసి అంటాడు. ఇప్పుడే నేను చెప్పలేను, ఇప్పుడే నాకు చెప్పాలి అని చెప్పేసి అంటాడు. ఇప్పుడు నేను చెప్పలేను, చెప్పు భూమి, చెప్తే కారణం చెప్తే ఈ పెళ్లి క్యాన్సిల్ చేస్తాను అని చెప్పేసి అంటుంటే, చూడు మహాన్ బావా, ఇంతకంటే ఎక్కువగా ఎవరైనా చెప్తారా? ఏ ఆడపిల్లైనా చెప్తుందా? అర్థం చేసుకోవాలి అనుకుంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది భూమి.
ఇంకా భూమి వెళ్ళిపోయిన తర్వాత గగన్కి బాగా నవ్వొస్తుంది. పక్క పక్క నవ్వుతూ ఉంటాడు. భూమి వస్తున్నావు, ట్రాక్లోకి వస్తున్నావు, ఖచ్చితంగా వస్తావు. నేను ఈ నక్షత్రాన్ని అస్త్రంగా వాడుతున్నాను. నీలో ప్రేమ ఎంతుందో తెలుసుకోవటానికి, నీలో ప్రేమ దాగి ఉన్న ప్రేమ బయట పెడతావని చూస్తున్నాను. నాతో కోపంగా మాట్లాడుతున్నావు, కానీ నీ ప్రేమ విషయాన్ని మాత్రం బయట పెట్టట్లేదు. ఎందుకని? అసలు నీకు మనిద్దరి ప్రేమకి ఎవరు అడ్డంకిగా ఉన్నారు చెప్పు భూమి. త్వరలోనే నువ్వు చెప్పాలని ఎదురు చూస్తున్నాను. ఆ ఒక్క మాట I love you Gagan అని చెప్తే వెంటనే నిన్ను తీసుకెళ్ళి నేను పెళ్లి చేసుకుంటాను. కానీ నువ్వు చెప్పటం లేదు. అసలు నీ వెనకాల ఉన్న ఆ కారణం ఏంటో తెలుసుకోవాలి అని చెప్పేసి గగన్ అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా గగన్కి చెర్రీ ఫోన్ చేస్తాడు. చెప్పరా చెర్రీ, ఏం చేస్తున్నావు? ఏం లేదన్నయ్య. నువ్వేం చేస్తున్నావు? నేనేం చేస్తానురా, బిజీగా ఉన్నవాడిని పట్టుకుని ఏం చేస్తున్నావు అని చెప్పేసి అని నన్ను అడుగుతావేంటి? నేను జాబ్ చేయాలి అనుకుంటున్నాను అన్నయ్య. ఏంట్రా కొత్తగా జాబ్ అంటావేంటి? ఏదో కోర్స్ నేర్చుకుంటున్నానని చెప్పి అన్నావు కదా, ఇప్పుడు సడన్గా జాబ్ అంటున్నావేంటి అని చెప్పి అనగానే, అవునన్నయ్య అవసరమే జాబు. ఎందుకంటే ఇంతకాలం నాకు బాధ్యత అంటూ ఏమీ తెలియలేదు. నాన్న కష్టపడుతుంటే మామయ్య వీళ్ళంతా నన్ను కోర్సులు అవి నేర్చుకోమంటుంటే అదే అనుకున్నాను. కానీ ఇప్పుడు ప్రాక్టికల్గా లైఫ్ అంటే ఏంటో తెలుసుకున్నాను. ఏంట్రా పెద్దోడ్లాగా మాట్లాడుతున్నావు, ఇంతకీ ఏమైంది? ఏం లేదన్నయ్య, అదే ఇందు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వారం రోజులు టైం తీసుకున్నాను కట్నం ఇవ్వడానికి. కాబట్టి నేనే ఇందుకి కట్నం ఇవ్వాలనుకుంటున్నాను. అందుకే ఏదో ఒక జాబ్ ట్రై చేసుకుని వచ్చిన శాలరీ అంతా అటే కట్టాలి అనుకుంటున్నాను. ఏంట్రా చెర్రీ, ఇల్లు అలకంగానే పండగ అయిపోతుంది అనుకున్నావా ఏంటి? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? జాబులు ఎలా ఉన్నాయి? ఇంటర్వ్యూకి వెళ్ళాలి, ఫేస్ చేయాలి, జాబ్ రావాలి, వచ్చిన తర్వాత ఎన్ని సంవత్సరాలు తీర్చుతావురా కట్న కానుకలకి అని చెప్పేసి అంటాడు. ఇంతకీ సమస్య ఏంటో చెప్పు, నేను సాల్వ్ చేస్తానన్నాను. అంటే నువ్వు చేస్తావన్నయ్యా, కానీ మళ్ళా మావయ్యకి కానీ వాళ్ళకి కానీ తెలిస్తే వాళ్ళు కావాలనే ఏదో ఒకటి అంటారు, నువ్వు ఇబ్బంది పడతావు. ఎందుకు, రేపు వచ్చి నేను నీతో మాట్లాడతలే అన్నయ్య అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా ఇదిలా ఉండగా భూమి సీరియస్గా సాయంత్రం అవ్వంగానే అక్కడి నుంచి ఇంకా గగన్కి చెప్పకుండానే బాయ్ చెప్పకుండానే వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి ఈ తైతక్క కనీసం వెళ్తున్నానని కూడా చెప్పకుండా వెళ్ళిపోతుంది, బాగా అమ్మగారికి ఇప్పుడు అర్థమైనట్టుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా భూమి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో అందరూ కొంచెం డల్గా ఉంటారు. ఇందు, మీరా, వాళ్ళ నానమ్మ వీళ్ళంతా. ఇంకా వంటింట్లో ముగ్గురు కూర్చుని ఇంకా వంట చేస్తూ ఉండగా భూమి వెళ్ళి వాటర్ తాగుతూ, ఏంటి నానమ్మ ఏంటి అందరూ సైలెంట్గా ఉన్నారు, ఎప్పటిలాగా లేరు, మొహాలని డల్గా ఉన్నాయి అని చెప్పి అనగానే ఇంకా భూమి అనుకుంటూ బిందు చెప్పబోతుంటే, ఆగు బిందు ఏం చెప్తున్నావు అని చెప్పేసి అంటుంది. అయ్యో నేనేం పరాయిదాన్ని కాదు కదా అమ్మమ్మ గారు, మరి నాతో చెప్తే తప్పేంటి? ఏం లేదమ్మా, ఈ ఇంట్లో ఎవరితో ఎవరితో మాట్లాడినా మెయిన్ అపూర్వతో సమస్య వచ్చి పడుతుంది, అందుకే ఆలోచిస్తున్నాము అని చెప్పి అనగానే, ఓహో అపూర్వ గారితో సమస్య వచ్చిందా అని చెప్పేసి అంటుంది. అవునమ్మా, ఆవిడ మా కొడుకుని ఉద్యోగం చేపించి వచ్చిన జీతం అంతా కూడా వాళ్ళ అకౌంట్లోకి వేసుకుని ఈ రోజుకి ఏమీ లేనట్టు ఏది కానట్టు మాట్లాడుతుంది. ఇలా మాట్లాడితే ఏ తల్లికైనా ఎలా ఉంటుందమ్మా అని చెప్పేసి బాధపడుతుంటే, చూడండి నేను మీకు మనవరాలు లాంటిదాన్ని చెప్తున్నానని ఏం అనుకోవద్దు, ఆవిడ మాటలు మీరేం పట్టించుకోవద్దు, అంకుల్ చాలా మంచివారు, ఆయన అంటే పట్టించుకోండి, కాబట్టి మీకు ఏది కావాలన్నా నాన్నని అడగండి, మీకు సహాయం చేస్తారు కదా అని చెప్పేసి అంటుంది. నిజమేనమ్మా చేస్తారు, కానీ గుమ్మానికి బయట కాపలాగా ఈ అపూర్వ ఉంటుంది, ఏది మాట్లాడినా తనకు చెప్పి మాట్లాడాలి అంటుంది, అది అక్కడ వస్తుంది అని చెప్పేసి అంటుంది. సరే సరే ఏంటో ప్రాబ్లం ఏంటన్నది క్లియర్గా ఇందుతో నేను వెళ్ళి మాట్లాడమంటారా? వద్దమ్మా, వాళ్ళ అత్తయ్య మామయ్య వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, వాళ్ళు ఉట్టి డబ్బు మనుషుల్లాగానే ఉన్నారు అని చెప్పేసి అంటారు. సరే అని చెప్పి అక్కడి నుంచి కాఫీ తీసుకుని తన రూమ్లోకి వస్తుంది. ఇంతకీ తైతక్క తలతిక్క ఏం చేస్తున్నాడో ఒకసారి ఫోన్ చేసి మాట్లాడితే పోతుంది అని చెప్పేసి ఇంకా గగన్కి ఫోన్ చేస్తుంది భూమి. ఇంకా గగన్ వెంటనే లిఫ్ట్ చేసి, హలో ధరణి గారు, ఏంటి ఏం చేస్తున్నారు? మీకే ఫోన్ చేద్దాం అనుకున్నాను, కంగ్రాట్స్ ఇదేంటి కంగ్రాట్స్ చెప్పండి నాకు అంటాడు. ఏ ఎందుకు? అదే పెళ్ళి ఫిక్స్ అయింది, నక్షత్ర మా మామయ్య కూతుర్నే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అనగానే, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? నిన్నటి వరకు భూమిని ప్రేమిస్తున్నానని చెప్పి ఇప్పటికిప్పుడే ప్లేట్ ఫిరాయించేస్తారా? కొంచెం డబ్బు అవన్నీ రాగానే అని చెప్పేసి అడుగుతుంది. చచా అలా ఏం లేదండి, తను నా కోసం చచ్చిపోవాలనుకుంది, అందుకే చేసుకుంటున్నాను అని చెప్పి అనగానే, అవన్నీ ఫేక్ అండి, వాళ్ళ మాయలో మీరు పడద్దు అని చెప్పేసి భూమి ధరణిలాగా మాట్లాడుతూ ఉంటుంది. అలాంటిదేం లేదండి, తను చాలా మంచిది, ఇప్పటి వరకు తను ఎవరిని ఇష్టపడలేదు, నన్నే ఇష్టపడింది అని చెప్పి అనగానే అసలు ఏంటి అని ఫోన్ కట్ చేసేస్తుంది భూమి. ఇతను చెప్పేవన్నీ నేను వినాలా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఫోను కట్ చేసేసిన తర్వాత ఆలోచిస్తూ ఉంటుంది. చూస్తుంటే ఏదో ప్రమాదంలో ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇలా కాదు, ఆంటీకి ఫోన్ చేయాలి అని చెప్పేసి ఆంటీకి ఫోన్ చేస్తుంది. ఇంకా వెంటనే శారద భూమి అని చెప్పేసి అంటుంది. అవును భూమినే మాట్లాడుతున్నాను, ఎలా ఉన్నారు ఆంటీ? కనీసం ఈ అమ్మాయి భూమి ఎలా ఉంది, ఏం తింటుంది, ఇవన్నీ మీకు అవసరం లే కదా అని చెప్పి అంటుంది. చచ్చా అలాంటిదేం కాదు, నువ్వు ఆ శరత్చంద్ర గారు వాళ్ళ ఇంట్లో ఉన్నావు అంటే నిన్ను బాగానే చూసుకుంటారని నాకు తెలుసు, అందుకనే మేమేమీ అనుకోవటం లేదమ్మా భూమి అని చెప్పి అనగానే, ఆంటీ మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను చెప్పండి అనగానే, చెప్పమ్మా. అదే మీరు నక్షత్రాన్ని పెళ్లి చేసుకోమని గగన్ గారిని అడుగుతున్నారా అని చెప్పేసి అంటుంది. ఇంకా అవునమ్మా, గగన్ని పెళ్లి చేసుకోమని చెప్తున్నాను, ఎందుకంటే నువ్వెలాగూ ఇష్టపడలేదు కదా, వాడికి ఇప్పటికే ఏజ్ పెరిగిపోతూ ఉంది, నా కళ్ళ ముందు వాడు పెళ్లి చేస్తే బాగుండు అనుకుంటున్నాను, అందుకే ఆ పని చేశాను అని చెప్పేసి అంటుంది. కానీ లేదా ఆంటీ, మీరు అపార్థం చేసుకుంటున్నారు, ఒక్క నిమిషం, ఆ అపూర్వ కానీ ఆ నక్షత్ర కానీ ఎలాంటి వాళ్ళు మీకు తెలియదా ఆంటీ? మరి వేరు కోరి వాళ్ళని కోడలుగా ఎలా తెచ్చుకుంటారు అని చెప్పి అనగానే, ఏం చేస్తామమ్మా, ఒక్కోసారి దారి అలా ఉండదు, మనం కావాలనుకున్న వాళ్ళు దొరకకపోతే మనల్ని కోరుకుంటున్న వాళ్ళు మనం చేసుకోవాలి, నక్షత్ర నాకు అందుకే నచ్చిందమ్మా అని చెప్పేసి అనగానే, మీరు కూడా ఇలాగ మాట్లాడతారా అని ఫోన్ కట్ చేసేస్తుంది భూమి. బాగా భూమికి ఇప్పుడు తెలుస్తుంది అసలైన ప్రేమ ఏంటో బయటికి వస్తుంది. ఆయన చెప్పినట్టు ఈ నక్షత్రాన్ని ఒక బాణం వేసి భూమిని దారిలోకి తీసుకురావాలంటే ఇదే కరెక్ట్ టైము, సో కరెక్ట్గానే ఆలోచించాము అని చెప్పేసి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇంకా భూమి బయటికి రాగానే అపూర్వ వస్తుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friends.